రైతులు నకిలీ విత్తనాల బారిన పడకుండా పటిష్ట చర్యలను తీసుకుంటున్నట్లు రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి తెలిపారు. గతంలో రైతులు నకిలీ విత్తనాల బారిన పడి ఆర్థికంగా చాలా నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని కమిషన్ కార్యాలయంలో విత్తన సరఫరా సంస్థలతో చైర్మన్ కోదండరెడ్డి సహా సభ్యులు సమావేశమయ్యారు. నకిలీ విత్తనాలను అరికట్టడంలో ఇకపై విత్తన సరఫరా కంపెనీలు కూడా బాధ్యత వహించాలని కమిషన్ విత్తన సంస్థలను కోరింది. వరి సహా ఇతర పంటల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలని కమిషన్ సూచించింది. సమావేశం వివరాలను రైతు కమిషన్ సభ్యురాలు Bhavani Reddy మీడియాకు వెల్లడించారు. రైతుల ప్రయోజనాలను పరిగణనలోకి తీసుకుని కమిషన్ విత్తన సంస్థలకు పలు సూచనలు చేసిందన్నారు.
ప్రధానంగా స్పూరియస్ సీడ్స్ వాళ్ళని దాని మీద వచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా విత్తనాలు సీడ్ మెన్ అసోసియేషన్ వాళ్ళని పిలవడం జరిగింది. వాళ్ళు ఒక 15 మంది రిప్రజెంటేటివ్స్ రావడం జరిగింది ఇక్కడికి. సో వాళ్ళు వాళ్ళ అన్నీ కూడా సాధక బాధకాలు చెప్పడం జరిగింది. అలాగే రైతుల నుంచి వచ్చిన కంప్లైంట్స్ గురించి కూడా మేము తీసుకోవడం జరిగింది, వాళ్ళని అడగడం జరిగింది. సో దీని మీద ఫర్దర్గా ఇంకా కూడా వివిధ డిపార్ట్మెంట్స్ వాళ్ళని, విజిలెన్స్ వాళ్ళని, వీళ్ళందరినీ కూడా మాట్లాడాల్సి ఉంటుంది, అడగాల్సి ఉంటుంది. అంటే ఏం జరుగుతుంది, ఈ లూజ్ సీడ్స్ లాట్స్ ఎక్కడ పోతున్నాయి, వివిధ అంశాల మీద, ప్రైస్ రెగ్యులేషన్ మీద, ట్యాగింగ్ మీద, అన్నింటి మీద కూడా ఇవాళ డిస్కస్ చేయడం జరిగింది. ఫర్దర్గా రాబోయే రోజులలో ఇంకా వాళ్ళని డీటెయిల్ రిపోర్ట్స్తో రమ్మన్నాము.